మాం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవయ శివగోత్రవస్య యజమాని నామేస్య ముత్యాల భయంకర బాబు నామధేయస్య ధనలక్ష్మీ నామధేయస్య ముత్యాల చరణి నామధేయస్య ముత్యాల శరణ్య నామధేయస్య సహ కుటుంబ సహ కుటుంబ సకల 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 క్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయ విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారంగ ఉద్యోగరంగ వృత్తరంగేన అత్యంత అనుకూలత ఫలిద్రస్తో శ్రీమన్మాసి సహస్రలింగేశ్వర స్వామిని నమః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద్రస్తోద పుట్టిన సందర్భైన పుష్య పూజాం చకరిష్యమానః. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం విరూపాక్ష నమః, ఓం కవర్ధనే నమః, ఓం నీలలోహిత నమః, ఓం రుద్రాయ నమః, ఓం వీర నమః, ఓం వీరేంద్ర నమః, ఓం వీరాగ్రగణ్య నమః, ఓం శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం అస్మదివే నానాగంధ సుసమిధ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహర్షిశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్య క్షేత్రం నందు ఉన్నటువంటి 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు ముత్యాల చరణి గారు, ముత్యాల చరణ్య గారు పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరిపించేవారు ముత్యాల భయంకర్ బాబు గారు, ధనలక్ష్మి గారు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ ముత్యాల చరణి గారికి అలాగే ముత్యాల శరణ్య గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమంలో జరుపుకొని 150 మంది అనాథులకు అభాగ్యులకు ఆకలి తీరుస్తారని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ. ధన్యవాదాలు.